Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏమిటంటే మళ్ళీ సీనియర్ సిటిజన్ దగ్గరికి వచ్చాను. సీనియర్ సిటిజన్స్ అంటే ముసలి వయసులోని అందరూ సంతోషంగా జీవితం ఎలా గడపాలి దాని గురించి మాట్లాడుతున్నాను. అంటే ముసలితనంలోని మన జీవితం తృప్తికరంగా ఎలా గడపాలి కొన్ని టిప్స్ చెప్తాను. అంటే ఇదివరకు కూడా చాలా చెప్పుకున్నాము, కానీ ఇది ఏంటంటే చెప్పుకుంటున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి ఇలాంటి టిప్స్. అంటే మన ఎవరికైనా అవసరమైనవి చాలా, ఏదైనా ఒక విషయం ఒక టాపిక్ తీసుకుంటే దాని మీద చాలా వస్తాయి. దాని గురించి మనం మాట్లాడుకుందాం. స్కిప్ చేయకుండా వినండి, అందరికీ పనికొస్తుంది, ప్రతి ఒక్క సీనియర్ సిటిజన్కి పనికొచ్చేది ఇది. Welcome అండి. చెప్పాను కదా, చివరి దశలోని అంటే ఓల్డ్ ఏజ్ వచ్చిన తర్వాత మనం తృప్తిగా ఎలా బతకాలి. ఇప్పటిదాకా జీవితం అంతా పరుగులు ఉరుకులు పరుగులతో అవుతుంది. ఇప్పుడే కదండి అసలు ఊపిరి పీల్చుకొని హాయిగా ప్రశాంతంగా జీవించాలి అనుకుంటాం. కానీ మనం ఏంటంటే జీవించలేము, జీవించము కూడాను. ఎందుకంటే ఇన్నాళ్ళు ఒకలా గడిచింది, అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఇంకా మనకి పెత్తనం చెలాయించాలి, లేదంటే ఇంకా వాళ్ళని ఈ చిన్నపిల్లల్ని చూసి వాళ్ళలాగా ఉండాలని కొంతమందికి కోరికలు ఉంటాయి, ఇలా ఏవో ఉంటాయి. దాంతో ఏంటంటే మన ఆలోచన విధానం బాగుండదు. కొంచెం ఆలోచన విధానాన్ని మనము మన వయసుకు తగ్గట్టుగా మార్చుకుంటే ప్రశాంతంగా తృప్తిగా బత బతకగలుగుతాం. ఇప్పటిదాకా జీవ నెంబర్ వన్ పాయింట్ ఏంటంటే, ఇప్పటిదాకా జీవితం అంతాను ఉరుకులు పరుగులతోటి అయిపోయింది. ఎప్పుడు చూడండి మనం ప్రశాంతంగా కూర్చున్నామా, తిన్నామా, ఉన్నామా అనుకోలేదు. కానీ ఇప్పుడు మటుకు ప్రశాంతంగా తృప్తిగా బతకడానికి ప్రయత్నం చేయాలి. అంటే ఆ ఉరుకులు పరుగులు ఆపి ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుందాం. ఇప్పుడు ఏంటంటే ఆస్వాదించవలసిన సమయం. ఈ టైంలో మనకి ఏంటంటే అదృష్టం అక్కర్లేదండి, తృప్తిగా ఉండడం, సంతృప్తిగా హాయిగా జీవించడం, ఇవే మనకు కావాల్సినవి ఇప్పుడు అనమాట. అదృష్టాలు మనకి ఈ అదృష్టం లేదు, ఆ అదృష్టం లేదు అనుకోకండి. ఇంకా ఎన్నాళ్ళు అదృష్టం కావాలి మనకి? హాయిగా తృప్తిగా ఉండడమే పెద్ద అదృష్టం. దాన్ని సంపాదించుకుందుకే ప్రయత్నించాలి ఫస్ట్. తర్వాత పాయింట్ ఏంటంటే గతాన్ని వదిలేయాలి. ఎప్పుడైనా గతంలో ఎన్నో తప్పులు చేసాం, ఎన్నో రకరకాల బాధలు పడ్డాం, ఎన్నో సమస్యలు ఎదురయ్యాం, అవన్నీ కూడా వదిలేయాలి. మనం ఏమి మనకు అక్కర్లే, అయిపోయింది, మళ్ళీ వాటిని తీర్చిదిద్దుకోలేము. కానీ అవే తప్పులు మళ్ళీ ఇప్పుడు చేస్తామా, రిపీట్ చేస్తామంటే చెయ్యము. ఎందుకంటే అనుభవానికి బాగా బుర్ర బొప్పి కట్టేసి ఉంటుంది, చెయ్యము. అలాంటి సిచ్యువేషన్ కూడా మనకి రాదు, చెయ్యము. కాబట్టి ఆ గతాన్ని వదిలేయాలి ముందు. గతమంతా ఏంటి, ఊగీసి ఊగీసి వదిలేసిన ఉయ్యాలంట అనమాట. మనం ఊగి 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 ఆ ఉయ్యాలను వదిలేస్తాం అనమాట. ఇప్పుడు మళ్ళీ ఉయ్యాలకు ఊగలమా? ఈ వయసులో ఊగలేము. అలాంటిదే గతం కూడా అనమాట. నాకు ఇది దక్కలేదు, అది దక్కలేదు, ఇలా లేదు, అలా లేదు నా జీవితం అని ఎప్పుడూ ఆలోచించకండి. అయిపోయింది, అయిపోయింది. ఇక్కడి నుంచి మనం ఏం చేసుకోవాలో ఆలోచించాలి.
అది ఆలోచిస్తూ ఉన్నదాన్ని ఉన్నదాంతో ఆస్వాదించడం, సంతోషంగా ఉండడానికి ప్రయత్నించాలి. తర్వాత పాయింట్, క్షమించడం నేర్చుకోండి. ఎవ్వరు ఇంక ఈ వయసు కూడా వచ్చాక మనం మొండితనం, పట్టుదలకి పోయి, మూర్ఖత్వానికి పోయి ఓ వీళ్ళ మీద వాళ్ళ మీద కక్షలు కార్పణ్యాలు సాధించడం, ఇంకా మాకు ఆత్మవిశ్వాసం ఉంది, మనం అందరికీ తల వంచుతామా, ఇలా ఏమనుకోకండి. అయిపోయింది, ఆ చాప్టర్ అంతా అయిపోయింది. ఇప్పుడు కొత్త జీవితం మొదలైనప్పుడు ఏంటంటే మళ్ళీ చిన్నపిల్లల్లాగా మనం ఏంటంటే ఈ అది ఎవరిని ఎవరన్నా కూడా ఏమన్నా ఎవ్వరు ఏమన్నా ఎవరు ఏం చేసినా క్షమించేయడం మనం నేర్చుకున్నాం అనుకోండి, మనకి హాయి వాళ్ళకి హాయి. మనం ఈ వయసులో మనశ్శాంతిగా ఉండాలి, హాయిగా తృప్తిగా ఉండాలంటే ముందు క్షమించడం. ఎవరన్నా ఎవరు ఏమన్నా ఏమైనా కూడా మనం పట్టించుకోకుండా ఉండడమే ముఖ్యం. ఆ క్షమించడంతో పాటు మర్చిపోవడం కూడా నేర్చుకోవాలి. ఏది ఏమైనా అవని, నిన్న నిందాక ఇలా జరిగింది అని గుర్తుపెట్టుకొని మరీ మరీ లాగేసుకొని పీకేసుకొని ప్రాబ్లమ్స్ ఎక్కువ చేసుకోకుండా జరిగింది జరిగిపోయింది, అయిపోయింది, మనం అది మర్చిపోవాలి. ఆ సిచ్యువేషన్ అక్కడ ఏదైనా వాదన అవ్వచ్చు, మాట అనవచ్చు, ఇంకేమైనా జరగచ్చు, అది మర్చిపోయి మన జీవితాన్ని ప్రశాంతంగా నడపాలంటే అవి మర్చిపోవాలి, క్షమించేయాలి ఎవరినైనా. అలా చేయడం వల్ల ఏంటి వస్తుంది అనుకోవచ్చు మీరు. అలా చేయడం వల్ల మానసిక ప్రశాంతత వస్తుంది. ఫస్ట్ మానసిక ప్రశాంతత వచ్చిందనుకోండి, అన్నీ వచ్చినట్టే జీవితంలోని. తర్వాత పాయింట్, ప్రేమ ఆశించకుండా మీరు ఇవ్వడం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ చిన్నతనంలో మీరు ప్రేమను ఆశించారు మీ తల్లిదండ్రుల నుంచి, తర్వాత ఎవరు అమ్మమ్మ తాత నాయనమ్మ తాతలు అందరి నుంచి ప్రేమను ఆశించారు, బాగా చక్కగా ప్రేమగా అందరూ చూసుకున్నారు, పెంచారు, పెద్ద చేశారు. ఇంక ఇప్పుడు మీరు మీ మనవలకి మీ పిల్లలకి అందరికీ మీరు ప్రేమను ఇవ్వడం మొదలు పెట్టండి. పుచ్చుకోవడం ఒకటే కదండి, ఇవ్వడం కూడా ఉండాలి మనుషులకి. కాబట్టి ఏ వస్తువైనా ప్రేమైనా ఏదైనా కూడా ఇవ్వడం కూడా ఉండాలి. కాబట్టి ప్రేమను పంచడం నేర్చుకోండి. అయితే మీరు అనవచ్చు, మా వాళ్ళు నా మీద ప్రేమ చూపించట్లేదు, నేనెందుకు చూపించాలి? అదే కదండి చెప్పేది, వయసు వచ్చిన తర్వాత వాళ్ళు మన మీద ప్రేమ చూపిస్తున్నారు లేదంటే ప్రేమ ఎప్పుడు కిందకే వెళుతుంది, వాళ్ళ పిల్లల మీద వాళ్ళ పిల్లల మీద అలా వెళుతూ ఉంటుంది. కాబట్టి మనం అది ఆశించకూడదు. మీ దగ్గర మీ తల్లిదండ్రులు ఎలా ఆశించి మీకు ప్రేమను ఇవ్వకపోతే మీరు ఇంత వాళ్ళు అయ్యేవరా? అవ్వరు కదా. అలాగే మీరు కూడాను మీ పిల్లల మీద మీరు ప్రేమను చూపించండి, వాళ్ళు వాళ్ళ పిల్లల మీద ప్రేమను చూపిస్తారు. వాళ్ళు ఇచ్చేరా లేదా అన్నది తర్వాతి మాట, అది మనకు అవసరం లేదు. ఇంకా ఈ వయసులో వాళ్ళు ప్రేమ చూపించాలి వీళ్ళు ప్రేమ చూపించాలి అనుకోకండి. అది అలా అనుకుంటే అది చాలా పిచ్చిదనం అవుతుంది. అయితే ప్రేమను ఎలా చూపించంటే మంచి మంచి మాటలు చెప్పండి, మంచి మంచి మనవలు ఉన్నారు కూడా కథలు చెప్పండి, పాటలు చెప్పండి, పద్యాలు చెప్పండి. మీకు ఎలా వాళ్ళు వాళ్ళు బాగు ఎలా చేస్తే బాగుపడతారు, వాళ్ళు ఎలాగ వాళ్ళకి ఎలాంటి ఇష్టమో అలాంటివి చెప్పండి, చేయండి. వాళ్ళని చూడగానే చిన్న చిన్న చిరు చిరునవ్వులు నవ్వండి, ప్రేమగా తల మీద రాయండి.
మీ స్పందన తెలియజేయండి. మీ ప్రేమను హగ్ హగ్ చేసుకోండి. వాళ్ళని ఓ చిన్న ముద్దు పెట్టుకోండి. చిన్న చిన్న పిల్లలకి, మనవలకి మనవరాలకి లేదా దగ్గర కూర్చోబెట్టుకోండి. వాళ్ళకి కావాల్సింది చెప్పండి, ఇవ్వండి. అలా మీ ప్రేమను తెలియజేయండి. అదే ప్రేమను తెలియజేసే విధానం. మీ ప్రేమను తెలియజేసే విధానం అంటే పెద్ద పెద్ద భారీ ఎత్తున కట్నాలు కానుకలు ఇవ్వక్కర్లేదండి. పెద్ద పెద్ద కార్లు, ఇళ్ళు, బంగళాలు పిల్లలకు కూడా కొనక్కర్లేదు. ఇన్ కేస్ మన పిల్లలు పుట్టినరోజులు అవి అనుకోండి, మనస్ఫూర్తిగా ఒక ఆశీర్వచనం ఇవ్వండి, అంతే. మీరు ఒక సెకండ్ ఇచ్చి మనస్ఫూర్తిగా కొడుకులకు, కోడళ్ళకి, కూతుళ్ళకి, అల్లుళ్ళకిను ఓ సెకండ్ ఇచ్చి మనస్ఫూర్తిగా ఆశీర్వచనాలు ఇవ్వండి, సంతోషించండి. వాళ్ళు వాళ్ళు బయటికి వెళ్ళారు, వాళ్ళు పార్టీ చేసుకున్నారు, నన్ను తీసుకెళ్ళలేదు, నేను ఇంట్లో ఉండిపోయాను, ఇవేవి ఆలోచించకండి. మీకు తీసుకెళ్లాల్సిన ప్లేస్ అయితే వాళ్ళు మిమ్మల్ని తీసుకెళ్తారు. తీసుకెళ్ళకూడని ప్లేస్ కాబట్టి మిమ్మల్ని తీసుకెళ్ళలేదేమో అనుకొని ఇంట్లో ఏదో స్వీటో ఏదో ఏం పెడితే అది తినేసి సంతోషంగా వాళ్ళు రమ్మన్నా అసలు మనం ఏం చేయాలంటే మనం అవాయిడ్ చేయాలి. మేము రాము, మీరు వెళ్ళండి, మీరు ఎంజాయ్ చేయండి, మాకు అంత ఓపిక లేదు అని చెప్పేసాం అనుకోండి, అక్కడికి సరిపోతుంది అది. అంతేగాని ఇంకా మీరు మమ్మల్ని తీసుకెళ్ళలేదు, మీరు అక్కడ తీసుకెళ్ళలేదు, ఇక్కడ తీసుకెళ్ళలేదు, వాళ్ళని అడగకూడదు, అనకూడదునండి. ఎందుకంటే వాళ్ళ బిజీ లైఫ్ వాళ్ళకు ఉంటుంది. మనకు కూడా వాళ్ళతో ఉరుకులు పరుగులు పెట్టేంత ఓపిక సహనము ఏవి మనకు ఉండవు. నేను చెప్పాను కదా ముందే, ఆ ఉరుకు మనం ఉరుకుల జీవితం నుంచి ప్రశాంతమైన జీవితం గడపడానికి ఎలా వచ్చామో రేపుదున మన పిల్లలు వస్తారు, వాళ్ళ పిల్లలు వస్తారు, అంతే. ఇది సైకిల్ చక్రంలో తిరుగుతూనే ఉంటుంది. కాబట్టి అవి ఏవి ఆశించ. తర్వాత పాయింట్ ఏంటంటే వాళ్ళకి తల్లిదండ్రులుగా కాదండి, పిల్లలు పిల్లలకి స్నేహితులుగా మారండి. పిల్లలకి మేము తల్లిదండ్రులు అని కఠోరహ అని ఇలా నిలబడి అలా నిలబడి మేము చెప్పినట్టే వినాలి ఇంకా అని మీరు చివరిదాకా అనుకోకండి. ఒక ఫ్రెండ్స్తో ఎలా మాట్లాడతారు ఆ ఫ్రెండ్స్తో మాట్లాడినట్టే మాట్లాడండి, ఫ్రెండ్లీగా మాట్లాడండి. అరుపులు కేకలు కాదు. వాళ్ళకి ఏమైనా హెల్ప్ కావాలా, బ్యాంకు పనులు అవి చెయ్యండి. లేదు వాళ్ళు వినలేదు, వాళ్ళు మాకు అక్కర్లేదు అనుకోండి, అసలు పెద్దవాళ్ళు అయిపోయారు, మాకేంటి బుర్ర తిరుగుడు ఎక్కువైపోయింది, మన సాయం అడగట్లేదు అని అనుకోకండి. వాళ్ళకి అక్కర్లేదంటే వదిలేయండి. హా ఇంకా హా ఇంకా బాధ్యతలు ఎన్నాళ్ళు మోస్తాను, చాలా సంతోషం, వదిలేయండి. అంతేకాని ఇంకా అరవై ఐదు దాటి నుంచి కూడా ఇంకా బాధ్యతలు పడతాను, ఇంకా వాళ్ళకి అన్నీ చేస్తాను, నా చేతే చేయించుకోవాలి, ఇలాంటి ఆశలన్నీ వదిలేసి ఫ్రెండ్స్తో ఎలా మాట్లాడతారో అలా మాట్లాడుతూ వాళ్ళు ఏమైనా సలహా అడిగితే మీకు తోచితే మీకు తెలిస్తే ఇవ్వండి, లేదు తెలియదు నాయనా ఇంకెవరన్నా అడుగు అని చెప్పండి. పిల్లలకి ఆజ్ఞలు ఇవ్వడం ఇలాంటివి మానేయండి. ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళు ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసాం, పిల్లలు పుట్టారు, వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు. ఇంకా మనం ఆజ్ఞలు ఇవ్వడం ఏంటి, మన టైంలో లాగా మనం వాళ్ళకి చెప్పకూడదు. ఎందుకంటే జనరేషన్ జనరేషన్కి అన్ని మార్పులు వస్తున్నాయి. కాలం సంవత్సరాలు పెరుగుతున్నది ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క మార్పు వస్తుంది. కాబట్టి ఇవి ఇవి మనం చెప్పకూడదు, వాటిని వాళ్ళకే వదిలేయాలి. వాళ్ళు ఏమన్నా చెప్పారా, ఆహా మంచిది, మీకు ఇన్ కేసు అది ఇంకా అదో చెడ్డగా అనిపించింది అనుకోండి, ఇది మీ ఇష్టం, నాకైతే ఇది అనిపిస్తుంది, మీ ఇష్టం, మీరు ఏం చేసుకుంటే అది చేసుకోండి అని చెప్పి వదిలేయండి. మళ్ళీ ఒక గంట పోయాకో రోజు పోయాకో వాడిని పిలిచి నేను చెప్పాను చేసావా నువ్వు, ఇలాగ అవుతుందని నేను చెప్పాను ముందే, నువ్వు చే ఒకవేళ అదే అక్కడ వ్యతిరేకత అయిందనుకోండి, అప్పుడు వాళ్ళు మళ్ళీ డెప్పడం, నేను చెప్పానా నీకు, నువ్వు చేయలేదు, అందుకే నువ్వు అలా అయిపోయావు అనే మాటని వాళ్ళకి మళ్ళీ మళ్ళీ డెప్పకుండాను వాళ్ళని ఒకసారి అడిగినప్పుడు సలహా ఇచ్చి వదిలిస్తే మన పెద్దరికం మనం నిలబెట్టుకున్న వాళ్ళు. మనం మారామనుకోండి వాళ్ళు మారుతారు ఆటోమేటిక్గాను. అంటే మనం ఫ్రెండ్లీగా ఉన్నప్పుడు వాళ్ళు ఫ్రెండ్లీగా ఉంటారు. లేదు నేను తండ్రిని, నేను నా తల్లిని, నా మాటే చెల్లాలి, నా మాటే శాసనం అని మీరు అన్నారనుకోండి, వాళ్ళు అలాగే ఉంటారు మరి వాళ్ళు కూడాను. కాబట్టి ముందు మనలో మార్పు తెచ్చుకోవాలి. మనం ఒక ఫ్రెండ్లీగా, ఒక మిత్రుల్లాగా వాళ్ళతో కలిసి ఉండాలండి. ఉంటే వాళ్ళు కూడా ఆటోమేటిక్గా మనల్ని కూడా ఫ్రెండ్లీగా చూస్తారు. మనకు కావాల్సిన కష్ట సుఖాలైనా ఏవైనా వాళ్ళు చూస్తూ ఉంటారు. తర్వాతది కాలంతో పాటు మారండి. ఇప్పుడు కాలం పూర్వం ఏముంది, ఇప్పుడు మనం ఏమంటాం, ఈ ఫోన్లు పెద్ద పిల్లలు ఫోన్లు కొనుక్కుంటూ ఉంటారు, లక్ష రూపాయలు పెడతారు, ఎంతో పెడతారు అంటే వాళ్ళ ఒక్కటి నేను చెప్తాను ఎవరికైనా, మా ఇంట్లో కూడా ఇదే ప్రాబ్లం ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా ఈ విషయాలని చెప్పగలుగుతున్నాను. ఏంటి అంటే వాళ్ళు లక్ష రూపాయలు పెట్టి ఫోన్ కొనుక్కున్నారంటే వాళ్ళ జేబు బరువు వాళ్ళు చూసి కొనుక్కుంటారు. మనం చెప్పడం ఎందుకు, లక్ష రూపాయల ఫోన్ ఎందుకు, హలో అని చెప్పడానికి ఫోన్ పదివేలు ఇరవై వేలు చాలదా, ఇవన్నీ చెప్తేనే మనం వాళ్ళకి నచ్చం. అలా కాకుండా కొనుక్కొని వాళ్ళ ఇష్టం, వాళ్ళ జేబు బరువు వాళ్ళకి తెలుసును, వాళ్ళ కష్టం సుఖం వాళ్ళకి తెలుసును, వాళ్ళు ఎంజాయ్ చేయ వాళ్ళు ఏమంటున్నారు అలా చెప్తేను. డబ్బులు సంపాదించడమే కాదు, మనం ఎంజాయ్ చేయడం కూడా నేర్చుకోవాలి. అన్నీ అన్నీ వాళ్ళు వాళ్ళు తిరిగి వాళ్ళు మన క్లాసులు పీకుతున్నారు. మనం వాళ్ళతో అనిపించుకోవడం ఎందుకండి, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏం కొనుక్కున్నా ఎంత అని క్వశ్చన్ కూడా మనం వేయకుండా వదిలేసామనుకోండి, వాళ్ళు ఎలా కావాలంటే అలా ఉంటారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. మన దగ్గరికే వచ్చి డబ్బులు అడగట్లేదు కదా, అడిగినా మనం ఇవ్వం కదా, వాళ్ళకి అది తెలుసు మనకి ఇది తెలుసును. అయినప్పుడు మనం ఎందుకు ఊరికినే వాళ్ళ విషయాల్లో చేయడం. అయితే ఈ కాలంతో ఇప్పుడు మారండి అన్నప్పుడు ఈ ఫోన్ల గురించి ఎందుకు చెప్పండి, మనకు ఫోన్ వల్ల మనలాంటి వాళ్ళకి చాలా చాలా ఉపయోగం అండి. సిక్స్టీ దగ్గర నుంచి అందరికి ఉపయోగకరం ఏంటంటే సిక్స్టీ అండ్ ఫిఫ్టీ దగ్గర చాలా ఉపయోగం. ఎందుకు అంటే ఇందులో చాలా విషయాలు మనం తెలుసుకోవచ్చు. మన టైంపాస్కి ఎందుకు ఏమిటి టైంపాస్ ఏంటంటే ఫోన్ తోటి అంటే చాలా ఈ గూగుల్ ఉంటాయి, ఫేస్బుక్లు ఉంటాయి, యూట్యూబ్లు ఉంటాయి, ఇన్స్టాగ్రామ్లు ఉంటాయి. వాటిల్లోకి వెళ్ళామనుకోండి మీకు ఏ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్, ఆధ్యాత్మికంగా వెళ్ళొచ్చు, పుస్తకాలు చదవచ్చు, కథలు చదవచ్చు, కథలు వినొచ్చు, పుస్తకాలు నావల్స్ వినొచ్చు, అంతేకాదు గేమ్స్ ఆడొచ్చు, కొత్త కొత్తవి ఏమన్నా నేర్చుకొని నేర్చుకోవచ్చు. ఆధ్యాత్మికంగా మీరు వెళ్ళి ఎన్నో శ్లోకాలు నేర్చుకోవచ్చు, ఎన్నో పద్యాలు నేర్చుకోవచ్చు, లేకపోతే ఆధ్యాత్మిక గ్రూపులని అందులో జాయిన్ అయ్యి మీరు కూడా అందులో ఎన్నో చెప్ మీకు వస్తే నేర్పించవచ్చు, లేకపోతే మీరు నేర్చుకోవచ్చు. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఫోన్ని తిట్టడం కన్నా కన్నా ఫోన్ని ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకుంటే దాన్ని తిట్టక్కర్లేదు. నువ్వు సరి అయిన పద్ధతి ఏదైనా వస్తువుని సరైన పద్ధతిలో వాడితేనే వస్తువు మనిషిని కూడా అంతేనండి. వాళ్ళని సరిగ్గా మనం మనం వాళ్ళు రిసీవ్ చేసుకుంటే వాళ్ళు కూడా మనం అలాగే రిసీవ్ చేసుకుంటారు. మనం వంకరదారిలో మాట్లాడితే వాళ్ళు వంకరదారిలోనే మాట్లాడతారు. కాబట్టి ఎప్పుడూ కూడా ఈ వెధవ ఫోన్లు వచ్చే పాడైపోయారు పిల్లలు అని అనకండి. వాడే విధానాన్ని బట్టి. ఇది ముఖ్యంగా పెద్దలకి చాలా చాలా అవసరం. నేను చెప్పాను కదా, వీటిలో ఇందులో ఇంట్రెస్ట్ ఉన్న అందులో వీడియో చూసుకుంటూ గేమ్స్ ఆడచ్చు. మెమరీ గేమ్స్ ఎన్నో ఉంటాయి. ఎందుకంటే పెద్ద వయసు వచ్చిన దగ్గర నుంచి ఏమిటంటే మెమరీ తగ్గిపోతూ ఉంటుంది. ఆ మెమరీ తగ్గిపోయినప్పుడు గేమ్స్ లాంటివి ఆడితే కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి ఆడితే మనకు గ్యారంటీగా మెమరీ పెరగడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. కనీసం ఉన్న మెమరీ కూడా పోకుండా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇవి ప్రయత్నం చేయండి. అమ్మో ఇది డిజిటల్ లైఫ్, అమ్మో ఈ ఫోనా, అమ్మో ఈ ట్యాబా, ఇవన్నీ అనుకొని భయపడకండి, అస్సలు భయపడకండి. భయపడకుండా నేను చెప్పాను కదా, ఏ వస్తువైనా మనం వాడుకునే విధానం బట్టే ఉంటుంది. చెత్తలు చూస్తే చెత్తలే ఉంటే, మంచి చూస్తే మంచిగా ఉంటుంది. జీవితానికి ముగింపు కాదు. మీరు హాయిగా ఉండండి, అందరినీ హాయిగా ఉంచండి. ఈ వీడియో నచ్చింది అనుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఎలా ఉందో వీడియో మొత్తం చెప్పండి. ఇవాళ ప్రశ్న ఏంటంటే, అందరికీ అవసరమైంది, అన్నిటికన్నా విలువైంది ఏంటది? జాగ్రత్తగా ఆలోచించి జవాబు పెట్టండి, ఓకేనా? నిన్నటి దాని జవాబు ఏంటంటే, నిన్నటిది అడిగాను కదా, పత్రాలను కొన కొనలేనిది ఏంటి? పుస్తకం నిన్నటి జవాబు. అలాగే మొత్తం వీడియో అంతా చూసి ఇది ఇవాళ అడిగిన ప్రశ్నకి జవాబు పెట్టి నాకు సపోర్ట్ చేయండి. Thank you.
ఇదండి ఇవాళ వీడియో. మిగిలిన విషయాలు రేపు వీడియోలో వస్తాయి, స్కిప్ చేయకుండా వినండి. ఇంకా చాలా చాలా మంచి విషయాలు ఉన్నాయి, స్కిప్ చేయకుండా అన్నీ విని కామెంట్ పెట్టండి. Thank you.